ఖమ్మం, ములుగు జిల్లాలతో సహా అనేక జిల్లాల్లో భారీ వర్షాల కారణంగా విస్తృతంగా నష్టం, వరదలు సంభవించాయి. మంగపేటలో ఇరవై పాయింట్ ఐదు సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. భారత వాతావరణ శాఖ అత్యంత భారీ వర్షాల కారణంగా ముంబైకి రెడ్ అలర్ట్ జారీ చేసింది. రవాణా స్తంభించడంతో పాటు పాఠశాలలు, కళాశాలలు మూసివేయబడ్డాయి. అధికారులు స్థానిక వాతావరణ బులెటిన్లతో నవీకరించబడి ఉండాలని, సాధ్యమైన ఫ్లాష్ వరదలు మరియు కొండచర్యలు విరిగిపడటానికి సిద్ధంగా ఉండాలని ప్రజలను కోరారు. బ్రేకింగ్ న్యూస్: తెలంగాణలోని వివిధ జిల్లాలకు భారత వాతావరణ శాఖ రెడ్ అలర్ట్ జారీ చేసింది. భారీ వర్షాలతో జోగులాంబ గద్వాల్, మహబూబ్ నగర్, సంగారెడ్డి, వికారాబాద్, వనపర్తి జిల్లాల్లో ఐదు ప్రాంతాల్లో బాడ్ ముంపు ప్రమాదం ఉందని హెచ్చరించింది. తెలంగాణలోని ఆదిలాబాద్, కొమరం భీం ఆసిఫాబాద్, మంచిర్యాల జిల్లాల్లోని కొన్ని ప్రాంతాల్లో భారీ వర్షాలు కురుస్తాయని ఐఎండీ అంచనా వేసింది. తెలంగాణ వరదల్లో ఏడుగురు మరణించారు. ముఖ్యమైన వార్త: మానా ఊరు మానా బడి కాంట్రాక్టర్లు హైదరాబాద్లోని సెక్రటేరియట్ వద్ద తమ బకాయిలు మూడు వందల అరవై తొమ్మిది కోట్ల విడుదల కోసం ఫ్లాష్ నిరసన చేశారు. కాంట్రాక్టర్లు సిట్ ఇన్ నిరసన చేపట్టి ప్రభుత్వాన్ని వారి బకాయిలు వెంటనే క్లియర్ చేయాలని కోరారు. సెక్రటేరియట్లో కాంట్రాక్టర్లు బకాయిల క్లియరెన్స్ను డిమాండ్ చేస్తూ రెండోసారి నిరసన చేశారు. రియో నేత టి హరీష్ రావు నిరసన తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వంపై అవినీతి ఆరోపణలు చేశారు. బకాయిల విడుదల కోసం ముఖ్యమంత్రి జోక్యం కోసం కాంట్రాక్టర్లు నిరసన కొనసాగిస్తున్నారు. బ్రేకింగ్ న్యూస్: ఇరవై ఇరవై నాలుగు నుండి ఇరవై ఇరవై ఐదు వరకు భారతీయ భాషల ప్రమోషన్ కోసం కేంద్రం మూడు వందల ఎనిమిది పాయింట్ నలభై నాలుగు కోట్ల రూపాయలు కేటాయించింది. సోమవారం పార్లమెంటుకు తెలియజేయబడింది. ప్రధాన్ ప్రకారం Grants for Promotion of Indian Languages పథకంలో భాగంగా ఈ చర్య తెలంగాణ, తమిళనాడు, మహారాష్ట్ర వంటి రాష్ట్రాలతో సహా భారతదేశం అంతటా వివిధ భాషలను ప్రోత్సహించడం లక్ష్యంగా పెట్టుకుంది. అమెజాన్ ఇండియా ఫౌండేషన్ ఫర్ ఎక్సలెన్స్తో కలిసి మహిళా ఇంజనీరింగ్ విద్యార్థుల కోసం ఐదు వందల కొత్త స్కాలర్షిప్లను ప్రకటించింది. సాంకేతిక రంగంలో మహిళలకు శక్తివంతం చేయడమే లక్ష్యం. మొదటి బ్యాచ్లో ఎనభై శాతం మంది ఫార్చ్యూన్ ఐదు వందల కంపెనీలలో సాంకేతిక పాత్రలను పొందారు. ప్రతి స్కాలర్కు నాలుగు సంవత్సరాలలో రెండు లక్షల రూపాయలు, ల్యాప్టాప్ మరియు మరిన్ని అందిస్తున్నారు. ఆర్థిక సంవత్సరం మొదటి నాలుగు నెలల్లోనే ఆంధ్రప్రదేశ్ ఆదాయ లోటు బడ్జెట్ అంచనాలను దాటి ఇరవై మూడు శాతానికి చేరింది. ముప్పై ఆరు వేల ఏడు వందల నలభై ఒక కోట్ల రూపాయలకు చేరుకుంది. పూర్తి సంవత్సరానికి అంచనా వేసిన లోటు మూడు వందల ముప్పై ఒకటి కోట్ల ఎనభై ఆరు కోట్ల రూపాయలు. రాష్ట్రం భారీగా అప్పులు లేదా కేంద్ర ప్రభుత్వ సహాయంపై ఆధారపడాల్సి ఉంటుందని సూచిస్తున్నది. ఆదాయ లోటులో గణనీయమైన పెరుగుదల రాష్ట్ర ఆర్థిక వ్యవస్థకు పెద్ద ఆందోళన కలిగిస్తున్నది. వస్తు సేవల పన్ను నిర్మాణంలో ప్రతిపాదిత మార్పుల కారణంగా రాష్ట్ర ఆర్థిక లోటు స్వల్పకాలికంగా పెరుగుతుందని అంచనా.
బ్రేకింగ్ న్యూస్ ఆంధ్రప్రదేశ్లోని అనేక ప్రాంతాలలో, ముఖ్యంగా ఉత్తర తీర ఆంధ్రప్రదేశ్లో గడిచిన ఇరవై నాలుగు గంటలలో భారీ వర్షపాతం నమోదైంది. భారత వాతావరణ శాఖ అనేక జిల్లాలకు రెడ్ అలర్ట్ జారీ చేయగా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విపత్తు నిర్వహణ సంస్థ రాష్ట్రంలో భారీ వర్షపాతం గురించి హెచ్చరించింది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇరవై ఇరవై ఐదు నుంచి ఇరవై ఇరవై ఎనిమిది వరకు కొత్త బార్ పాలసీని ప్రకటించింది. ఎనిమిది వందల నలభై బార్లకు అధికారం ఇస్తూ గీత కులాలకు పది శాతం రిజర్వేషన్ కల్పించింది. లైసెన్స్ ఫీజులో యాభై శాతం రాయితీ ఇస్తున్నారు. ఈ విధానం ఆర్థిక స్థిరత్వం, పారదర్శకత, సామాజిక చేరికలపై దృష్టి సారించింది. ఎక్సైజ్ కమిషనర్ నిశాంత్ కుమార్ దీన్ని ధైర్య చర్యగా పేర్కొన్నారు. ఈ పాలసీ సెప్టెంబర్ ఒకటి ఇరవై ఇరవై ఐదున ప్రారంభమై ఆగస్టు ముప్పై ఒకటి ఇరవై ఇరవై ఎనిమిది వరకు అమలులో ఉంటుంది. ఆంధ్రప్రదేశ్లోని గిరిజన ప్రాంతాల్లో భారీ వర్షాలు కురిశాయి. విశాఖపట్నం నుండి వచ్చిన నివేదికల ప్రకారం అరవైకి పైగా గ్రామాలు వేరు చేయబడ్డాయి. పశ్చిమ మధ్య మరియు వాయవ్య బంగాళాఖాతంలో డిప్రెషన్ కారణంగా రాష్ట్ర విపత్తు నిర్వహణ సంస్థ అప్రమత్తం చేసింది. రాష్ట్రంలోని అనేక ప్రాంతాలలో, ముఖ్యంగా ఉత్తర తీరాంధ్రప్రదేశ్లో ప్రభావం చూపింది. బ్రేకింగ్ న్యూస్ విదేశాంగ వ్యవహారాల మంత్రి doctor S Jaishankar Andhra Pradesh Information Technology and Human Resources Development మంత్రి నారా లోకేష్ను కలిశారు. బలమైన డయాస్పోరా ఎంగేజ్మెంట్, నైపుణ్య చలనశీలత, బాధ్యతాయుతమైన వలసలు, ఆంధ్రప్రదేశ్ను భారతదేశ ప్రపంచ కార్మిక దార్శనికతలో ముందు వరుసలో ఉంచడం వంటి అంశాలపై చర్చించారు. ఒక వంద ముప్పై దేశాలలో ఇరవై మూడు లక్షలకు పైగా ప్రజలు ఉన్నారు. లోకేష్ ఆంధ్రప్రదేశ్ను గ్లోబల్ స్కిల్స్ మరియు డయాస్పోరా ఎంగేజ్మెంట్కు హబ్గా ప్రతిపాదించారు. రాష్ట్ర మంత్రి నైపుణ్య చలనశీలత మరియు బాధ్యతాయుతమైన వలసల కోసం కూడా పోరాడారు.